హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి గురువారం మార్నింగ్ బ్లాగ్ అండి. మార్నింగ్ సిక్స్కి అట్లా లేచాను. లేచి కాలీఫ్లవర్ అయితే నైటే కట్ చేసి పెట్టుకున్నాను. అవైతే పొయ్యి మీద వేసానండి కూర కర్రీ కోసం అనేసి. ఇంకా ఇక్కడ సేమియా ఉప్మా చేద్దామనేసి అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. మా రుద్రాంశ అయితే ఓన్లీ ఇడ్లీ, దోశ అండ్ ఇంకా మ్యాగీ అవే తింటాడండి. మా మామూలుగా టిఫిన్స్ అయితే ఎక్కువ తినడు, ఉప్మా ఇలాంటివి తినడు. ఈసారి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను సేమియా ఉప్మా ఎలాగైనా తినిపిద్దామనేసి. నిజంగా పిల్లలకైతే అన్నీ అలవాటు చేయాలండి. ఓన్లీ అవే తింటున్నారు కదా అని ఊరికే అవే పెట్టకూడదు, అన్నీ అలవాటు చేయాలి. అలవాటు చేస్తేనే మనకు పెద్దయినాక కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మా వదిన వాళ్ళ బాబు అయితే ఆయన ఒక ఇడ్లీ దోశ ఇవే తింటాడండి. ఇంకా మా వదిన ఏ టిఫిన్స్ చేసినా అస్సలు తినడు. అండ్ ఇంక ఇక్కడ కొంచెం ఇందులో మ్యాగీ మసాలా వేస్తానండి, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ తగిలితే కూడా తింటాడేమో అని ఒక ఆశ. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బాగుంటుందండి సేమియా ఉప్మా, నాకైతే చాలా ఇష్టము. కాకపోతే నేను తక్కువ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఈరోజు గురువారం కదా, ఇంకా నేను స్నానం చేసి తింటాననేసి తక్కువనే చేస్తున్నాను. ఈరోజైతే మా రుద్ర వాళ్ళ స్కూల్కి వెళ్ళాలండి. ఎందుకంటే వాడు ఎందుకో టాయిలెట్ ఆపుకుంటున్నాడండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు వినట్లేదు. వాళ్ళ టీచర్కి కూడా చెప్పి చూశాను, అస్సలు వినట్లేదు. వాళ్ళ టీచర్ అంటుంది, మేడం నేను అడుగుతున్నాను వాడికేమో రావట్లేదని చెప్తున్నాడు అనేసి అంటుంది. కాకపోతే వాడు ఇంటికి వచ్చేదాకా కూడా ఆగట్లేదండి. అసలు పిల్లలు అట్లా టాయిలెట్ ఆపుకోకూడదు కదా, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తాయి టాయిలెట్ ఆపుకుంటే. వాడు మరి ఆయమ్మలకు భయపడుతుండో ఎట్లా భయపడుతుండో నాకు అర్థం కావట్లేదు. ఆయమ్మలు బెదిరిస్తున్నారు కదా, కొంతమంది ఉంటారు కదండి, అన్నీ అంటే మోషన్కి వెళ్ళినా కూడా వాళ్ళు బెదిరియగానే పిల్లలు భయపడిపోతారు. ఈరోజైతే చెప్పాను మరి టాయిలెట్ వస్తే వెళ్ళు బిడ్డ అనేసి. ఇంకా చూడాలి ఏమవుతుందో. ఇక్కడైతే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నానండి. చూడండి మా ఇల్లు ఎలా ఉందో. మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తారండి, అన్నీ పడేస్తారు. ఓకే, మా రుద్రకైతే స్నాక్స్ పెట్టేశాను. Please subscribe my channel.